కడప కలెక్టర్ ని అభినందించారు సీఎం చంద్రబాబు. కడప జిల్లాలో స్మార్ట్ కిచెన్ ప్రాజెక్టు దేశానికి మోడల్ గా మారిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్లకు స్మార్ట్ కిచెన్స్ ద్వారా ఆహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. స్మార్ట్ కిచెన్స్ నిర్మాణానికి భూములు పరిశీలించాలని కలెక్టర్స్ ని ఆదేశించారు మంత్రి నారా లోకేష్. ప్రతి కలెక్టర్ కడప జిల్లాలో స్మార్ట్ కిచెన్ ప్రాజెక్ట్ ని సందర్శించాలన్నారు సీఎం.
మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ని రివ్యూ చేసినప్పుడు సార్, కొన్ని ఆ, చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ మనకి అబ్జర్వ్ చేయడం జరిగింది సార్. కంప్లీట్గా ఇన్కన్సిస్టెంట్ మీల్ క్వాలిటీ కానీ, there is a low esteem unfortunately attached to the mid day meal, sir. అదేవిధంగా హైజీన్ కానీ శానిటేషన్ కానీ వెరీ లో స్టాండర్డ్స్లో ఉండటం జరిగింది sir. So actually whatever is the industrial cooking concept ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ని పూర్తిగా దీంట్లో తీసుకురావడం జరిగింది సార్. సో ఈ స్మార్ట్ కిచెన్లో sir, we are operating on a hub and spoke model, sir. ప్రతి మండలంలో ఒక స్మార్ట్ కిచెన్ని ఇప్పుడు బిల్డ్ చేస్తూ ఉన్నాం sir, which would be serving around four thousand to four thousand five hundred students every day, sir.
ఆ రోజు మిడ్ డే మీల్ స్కీమ్ పెట్టినప్పుడు నాకు ఐడియా ఉంది. కట్టెల పొయ్యి ఇచ్చాం. కట్టెల పొయ్యి నుంచి అక్కడి నుంచి సమస్యలు వచ్చాయి. తర్వాత గ్యాస్ ఇచ్చాం. ఆ వంట చేయాలంటే ఎవరిని పెట్టాలంటే డ్వాక్రా ఉమెన్ పెట్టాం. చాలా ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడిప్పుడు స్మార్ట్ కిచెన్కి వచ్చాం. ఈ స్మార్ట్ కిచెన్ నుంచి స్మార్ట్ హెల్త్, స్మార్ట్ చిల్డ్రన్కి తీసుకెళ్ళాలి, న్యూట్రిషన్ కూడా తీసుకెళ్ళాలి. మీరు అది వర్కౌట్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు శ్రీధర్ గారు చూపించిన దానిపైన we have showcased this project in Government of India. మన ధర్మేంద్ర ప్రధాన్ గారు పర్సనల్గా he watched this and బాగా నచ్చింది. So I would request all collectors to start identifying land. So మీరు land identification based on the cluster of school education. Don't go based on mandal. Mandal is for administration of me administration, but school administration use cluster, because cluster distance of the school బట్టి మేము డిజైన్ చేసాం కనుక. సో ఆ క్లస్టర్ తీసుకొని మీరు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేస్తే యుద్ధ ప్రాతిపదికంగా we'll start constructing. I would request collectors also to visit this.
All collectors should go and visit. There is nothing wrong in it. Seeing is belief. You go and visit and then come back.